హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మగపిల్లలకి గోచి మాడల్ డ్రస్సు, గోచి మాడల్ డ్రస్సు ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి పైన డ్రెస్, కింద వచ్చేసి గోచి వస్తుంది. ఇట్లా ఇట్లా గోచి వస్తుంది, ఇట్లా ఉంటుంది గోచి, ఈ విధంగా వస్తుంది గోచి. దీనికి మళ్ళా కండువా వస్తుంది, ఇట్లా కండువా టైప్ వస్తుంది, ఇట్లా వస్తుంది. వచ్చేసి గోచి టైపు డ్రెస్ ఇది. ఇది సైజ్ వచ్చేసి మూడేండ్ల బాబు నుంచి ఆరేండ్లు ఏడేండ్ల బాబు వరకు ఉన్నాయి, సైజుల ప్రకారంగా ఉన్నాయి. ఇట్లా వస్తాయి. పైన వచ్చేసి షర్టు, కింద వచ్చేసి గోచి, దానికి కండువా, ఇట్లా వస్తాయి. మూడు కంబైన్డ్గా వస్తుంది, ఒకటే డ్రెస్ ఇది. ఇట్లా వస్తుంది, ఇట్లా గోచి మోడల్ డ్రెస్ ఇది ఇట్లా వస్తుంది. దీంట్లో వైట్ కావాలంటే వైట్ ఉన్నాయి, కలర్ కావాలంటే కలర్ ఉన్నాయి, ఇట్లా వస్తాయి. దీని రేట్ వచ్చేసి టూ ఫిఫ్టీ, రెండు వందల యాభై పడుతుంది. ఇట్లా వస్తుంది, టూ ఫిఫ్టీ పడుతుంది. సైజ్ వచ్చేసి ఐదేండ్ల బాబు వరకు వస్తుంది, ఐదేండ్ల బాబు వరకు వస్తాయి. మూడేండ్ల బాబు నుంచి ఏడేండ్ల బాబు వరకు ఉన్నాయి, సైజుల ప్రకారంగా వస్తాయి. ఇట్లా వస్తాయి గోచి మోడల్ డ్రెస్. దీంట్లో కలర్లు వచ్చేసి మూడు కలర్లు వస్తాయి. అది వైట్ కలర్ కదా, ఇది వచ్చేసి క్రీమ్ కలర్, ఇట్లా వస్తుంది. పైన పైన షర్టు, కింద వచ్చేసి గోసి, ఇట్లా వస్తాయి. ఇది వచ్చేసి మూడేళ్ళ బాబుకు, మూడేళ్ళ బాబుకు దీనికి వచ్చేసి ఇట్లా వస్తుంది కండువా, ఇట్లా ఇది కండువా టైప్ వస్తుంది. రేటు టూ ఫిఫ్టీ, రెండు వందల యాభై పడుతుంది. గోచి మోడల్ డ్రెస్ ఇట్లా వస్తుంది, గోచి మోడల్ డ్రెస్. రేటు మాత్రం టూ ఫిఫ్టీ, రెండు వందల యాభై పడుతుంది. నెక్స్ట్ ఇంకో కలర్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది, ఇట్లా వస్తుంది. ఈ సైజు మాత్రం ఐదేండ్లు ఆరేండ్ల బాబు వరకు వస్తుంది. సైజు మాత్రం పెద్దగా ఉంటుంది, ఇట్లా వస్తుంది, సైజు పెద్దగా వస్తుంది. దీనికి కూడా క్రీమ్ కలర్ గోచి, ఇట్లా ఐదేండ్ల బాబుకు. బెల్ట్ కూడా ఎలాస్టిక్ బాగా దండిగా వస్తుంది, ఇట్లా వస్తుంది క్రీమ్ కలర్. దీంట్లో వైట్ కావాలంటే వైట్ ఉన్నాయి, కలర్ కావాలంటే కలర్ ఉన్నాయి. రేటు మాత్రం ఒకటే, పెద్ద సైజు మూడు వందల యాభై, చిన్న సైజు రెండు వందల యాభై, ఇట్లా వస్తాయి. ఇట్లా ఇది గోచి టైపు, ఐదేండ్ల బాబుకి వస్తుంది. ఇది ఐదు సంవత్సరాల బాబు వరకు వస్తుంది, ఇట్లా వస్తుంది, బాగుంటుంది. రేటు కూడా తక్కువనే. పెద్ద సైజు మూడు వందల యాభై, చిన్న సైజు రెండు వందల యాభై, ఇట్లా వస్తాయి. మూడు కలర్లు చూపిస్తా చూడండి, మూడు కలర్లు. ఇది ఒక కలరు, ఇది ఒక కలర్, నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ కలర్, మూడు కలర్లు ఏది తీసుకున్నా కానీ దీనికి గోచి వైట్ కావాలంటే వైట్ ఉంది, ఇట్లా క్రీమ్ కలర్ కావాలంటే క్రీమ్ కలర్, ఇది క్రీమ్ కలరు, ఎల్లో కలరు, ఇది వచ్చేసి వైట్, ఇట్లా వస్తుంది వైట్ కలర్. ఏది తీసుకున్నా కానీ రేటు చిన్న సైజ్ అయితే మూడు వందల యాభై, పెద్ద సైజ్ అయితే రెండు వందల యాభై ఇట్లా వస్తుంది. ఇట్లా ఈ కలరు, ఇట్లా ఈ కలరు, ఇట్లా ఈ కలరు, మూడు కలర్లు. ఏ మోడల్కైనా కానీ మూడు మూడు కలర్లు వస్తాయి. ఇట్లా వస్తాయి, ఈ విధంగా ఉంటాయి. ఇట్లా మూడు కలర్లు ఏది తీసుకున్నా కూడా. చిన్న సైజ్ అయితే రెండు వందల యాభై, పెద్ద సైజ్ అయితే కనుక మూడు వందల యాభై పడుతుంది. దీంట్లో ఇట్లా ఎల్లో కలర్ కావాలంటే ఎల్లో కలర్ ఇస్తా, ఇట్లా వైట్ కావాలంటే వైట్ అయినా, అంటే మ్యాచింగ్ యాదానికి యాదానికి వచ్చింది. ఈ వైట్ దానికి వచ్చేసి కండువా ఇట్లా వైట్లో వస్తుంది, కండువా ఇట్లా వైట్లో వస్తుంది వైట్ దానికి. క్రీమ్ కలర్ దానికి ఇట్లా ఎల్లో కలర్ దానికి ఇట్లా ఎల్లో కలర్ కండువా ఇట్లా వస్తుంది. ఇట్లా మూడు కలర్లు ఏది తీసుకున్నా కూడా రేట్ అంతే ఉంటుంది. దీంట్లో కూడా సైజుల ప్రకారంగా ఉన్నాయి. పూర్తి చిన్న సైజు సంవత్సరం బాబు, సంవత్సరం బాబుకు కావాలంటే సంవత్సరం బాబుకు ఉన్నాయి. సంవత్సరం బాబుకు వన్ ఎయిటీ, నూట యాభై, నూట నూట ఎనభై అట్లా వస్తాయి. దీంట్లో కూడా చిన్న సైజు కావాలంటే చిన్న సైజు ఉంది, ఇట్లా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, నేను చూపించిన ఈ గోచి మోడల్ డ్రెస్సులు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తాయి మగపిల్లలకి, ఓన్లీ జెంట్స్కి మాత్రమే ఇవి. Okay friends.